Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా శ్రీనగర్ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ నారాయణరావు గారు, రత్న గారు ఉన్నారు. వారింట్లో త్రినాథ స్వామి పూజ అయిపోయిందంట, త్రిమూర్తుల పూజ. అది సండే ఈవినింగ్ అయిందండి. సో నేను ఒక షార్ట్ పెట్టాను కదా, దాని తాలూకా లాంగ్ వీడియో ఇప్పుడు పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, ఇలాగ వాళ్ళు 6 అట్లా స్టార్ట్ చేశారు. అంటే ముందు ఇవంతా ప్రిపరేషన్ ఉంటుంది ఈ పూజ దగ్గర. ఇదిగోండి, ఇలాగ తమలపాకులు పరుచుకోవడము, ఇలాగ స్వామివారిని పెట్టుకోవడము, చాలా వర్క్ ఉంటుందండి. వాటికి కావాల్సినవి గ్లాసులు ఇలాగ వాటిలన్నిట్లో పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకొని ఇలాగంతా రెడీ చేసుకొని ఉన్నారనమాట. 6 అట్లా పూజ స్టార్ట్ అయిపోయింది. మేము కూడా 6:30కి అట్లా వెళ్ళినట్టున్నాము. అంటే ఆ రోజు మేము వెళ్ళిన రోజు, ఆ రోజు మా ఇంటి దగ్గర కార్తీక మాసం భోజనాలు పెట్టుకున్నాం మేము సండే ఈవినింగ్. సో అందరూ ఉంటారు కదా పిల్లలు అందరూ అని చెప్పేసి సండే పెట్టుకున్నాం అనమాట. అంటే మేమంతా ప్రిపేర్ చేసుకొని అలాగ అక్కడ పెట్టేసుకొని 6:30కి అలాగ వెళ్ళామండి. సో వెళ్ళిన తర్వాత అక్కడ పూజ స్టార్ట్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో, ఆ ప్రమిదలు అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నారు, చాలా బాగా చేసుకున్నారండి. మేము వెళ్ళిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ అంటే దీపాలు అవి వెలిగించేసి ఇంకా అక్కడి నుంచి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలా అయింది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో ఇస్తాను, ఒకసారి చూడండి మీరు ఎలా వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేది. నేను ఎప్పుడు అయిపోయాక తాంబూలం తీసుకోవడానికి వెళ్ళేవాళ్ళం, కానీ ఈసారి ముందుగా వెళ్ళబట్టి కొంచెం ఈ పూజ అంతా కూడా చూడగలిగాము అనుకుంటున్నాను.
మాధవాయ స్వాహ.
ఒకసారి చూడండి.
ఓం గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన హృషికేశ దామోదర పద్మనాభ సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనంత పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్రాయ హరే శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ త్రినాథ అష్టోత్తర శతనామావళి.
సో రత్న గారు అయితే మాత్రం చక్కగా ఇంకొన్ని నారాయణరావు గారు రత్న గారు చక్కగా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నారండి. దీపాలన్నీ వెలిగించారు. చూడండి ఆ దీపాల వెలుగులో ఎంత అందంగా ఉందో అనమాట ఆ పూజా మందిరం కూడా. సో ఇలాగ అరటి పండ్లన్నీ కూడా ఇలా ఒలిచేసి ఇలాగ పెట్టేసుకున్నారనమాట. సో ఇలా అయితే పూజ అయితే అవుతూ ఉందండి. స్టార్ట్ చేశారు, ఇంకా దీపాలు వెలిగించేసి అలాగా స్టార్ట్ చేశారనమాట. ఎప్పుడూ మేము ఇక్కడ మాకు దగ్గరలో వెంకటలక్ష్మి ఆంటీ అని ఉండేవారు. ఆ వెంకటలక్ష్మి ఆంటీ చేస్తారనమాట ఈ త్రిమూర్తుల పూజ. ఎప్పుడు ఆంటీ పిలిచేవారు, ఇలాగా అప్పుడు వెళ్ళేవాళ్ళం అనమాట. సండేనే ఈవినింగ్ ఉంటుంది పూజ. సో అలా అయితే వెళ్ళాము. కానీ బాగానే టైం స్పెండ్ చేసాం. అంటే మేమని చెప్పాము ఇలాగా మనం భోజనాలు అనుకుంటున్నామండి ఉసిరి చెట్టు కింద అంటే, ఓ అవునా, మీరైతే మీరు 6 కల్లా వచ్చేయండి పూజ కంప్లీట్ చేసేస్తాను అన్నారు. కానీ పాపం కొంచెం తనకు టైం పట్టింది. ఇంకా పూజ అంటే ఎవరింట్లో అయినా సహజం కదా, అన్ని ప్రసాదాలు రెడీ చేసుకోవాలి, దట్టు ఇదంతా అరేంజ్ చేసుకోవాలి కదా. పూజ అంటే మామూలు విషయమా, ఒక్కరితో అయ్యే పని కాదు. వాళ్ళిద్దరే హెల్ప్ చేసుకున్నట్టున్నారు, వాళ్ళిద్దరే చేసుకున్నారు పూజ దగ్గర అంతా కూడా. మేము వెళ్ళేటప్పటికి అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా తన పూజ స్టార్ట్ చేయడమే లేటు. సో స్టార్ట్ చేస్తారు అలాగా.
త్రిమూర్తుల పూజకి కావాల్సిన ఐటమ్స్ కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నారు. బుక్ కూడా రెడీగా ఉంచుకొని అలాగా స్టార్ట్ చేసి ఆ తర్వాత పూజ అంతా అయిపోయాక అప్పుడు కథ చదువుతాను అన్నారు. తను చెప్పారు ముందే, కథ చదివేస్తాను, మీరు వచ్చాకే కథ చదివి అప్పుడు తాంబూలం అది ఇచ్చేస్తానండి, ఫాస్ట్గానే కంప్లీట్ చేసేద్దాం అన్నారు. కానీ చాలా ప్రశాంతంగా, చాలా నీట్గా, చాలా బాగా జరిగిపోయింది పూజ అంతా కూడా. ఒకసారి చూడండి. నేను ఇదిగోండి అరటిపండు తొక్కలు ఒలసేసి చక్కగా పెట్టారనమాట. ఇదిగోండి పూజా సామాన్లు. ఇలాగా మేమైతే పూజకి ఎవరెవరు అటెండ్ అయ్యామో చూపిస్తున్నాను. ఇలాగ అప్పుడప్పుడే కదా కొంతమంది అటెండ్ అయ్యాము, ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు. అలాగా ఇదిగోండి వీళ్ళు నారాయణరావు గారు వాళ్ళ మదర్ అనమాట. సో ఇంకా ఇక్కడ పూజ స్టార్ట్ అయింది. ఇప్పుడిప్పుడే మేము వచ్చి ఉన్నాం కదా, ఇంకా వచ్చేవాళ్ళు అయితే ఉన్నారండి. చాలా బాగా అవుతుంది పూజ అయితే మాత్రం. తను మంత్రాలు అవి చదివారు, తన కథ కూడా చదివారు. ఒకసారి మీరు ఇందులో ఇస్తాను చూడండి, ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెం ఇస్తాను. తన వాయిస్ మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, బాబు అరుస్తున్నాడని ఇవ్వలేదు. సో చూడండి.
నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం కృతయే నమః. ఓం పాపనాశాయ నమః. ఓం తేజసే నమః. ఓం గణపతియే నమః. ఓం యోగాయ నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం సుతీర్థాయ నమః. ఓం అవిఘ్నాయ నమః. ఓం ప్రాణదాతాయ నమః. ఓం మధునే నమః.
సో తనకు కూడా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే తీశానండి. చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి మేమందరం వెళ్ళిన వాళ్ళందరం కలిపి ఒక సెల్ఫీ తీసుకున్నాం అనమాట. సో ఇదిగోండి ఆంటీ, ధన గారు, శ్రీలక్ష్మి గారు, అనంతలక్ష్మి ఆంటీ, ఇంకా మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కళ్యాణి, ఇలా అందరూ ఉన్నారు, చాము గారు వాళ్ళందరూ కూడాను. ఇంకా పూజ అయితే అవుతూ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కథ ఇలాగ చదివే టైంలో ఇదిగోండి తను ఇలా మన ధూపం వేయడానికి అలాగా రెడీ చేసి తీసుకొచ్చారనమాట. సో ఇంకా కొన్ని వెయ్యాలి నిప్పులు అని చెప్పేసి అంటే తను మళ్ళీ లోపల తీసుకెళ్లారు. అలా అయితే అవుతూ ఉందండి పూజ అయితే మాత్రం. సో తను కథ ఒకటి చెప్తారు, ఒకసారి వినండి ఫ్రెండ్స్ ఎలా అనేది. నేను మొత్తం ఇవ్వలేకపోయాను, కొంచెమే ఇచ్చాను. సో తన వాయిస్లో మీరు ఒకసారి వినండి, తను బాగా చెప్పారు, అంతా ఇవ్వలేకపోయాను, చూడండి ఒకసారి.
లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రుడు పుడతారు. ఎవరైనా కుంటిగా హాస్యం చేసిన యెడల నడిదనము గుడ్డిదనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుండి ఉంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజింపవలెను. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను. తాంబూలం మూడు భాగములు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడం భాగమున వినాయకుని ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చుని కథ వినవలెను. ప్రసాదమును అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధముగా త్రినాథుని పూజించి తరించండి అని కథను సీతాదాసు చెప్పి ఉన్నారు. అది విని ద్విజుడు పూజ చేయడు.
చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెరుగు చించి నీ గావంచ చెంగు చీరి ఒత్తులు చేయమనగా ద్విజుడు చెబుతున్నాడు. నేను బీద బ్రాహ్మణుడును, భిక్షం ఎత్తుకుని దినములు గడుపుకుని కుటుంబ పోషణ చేసుకుంటున్నాను. అన్న వస్త్రములకు బహు కష్టపడుచున్నాను. దీపం ముట్టించుటకు అగ్గి లేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైంది. నా ఆవు దొంగల పాలైంది. నా కుటుంబం వారు ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఏవగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు, నీ ఆవు పెయ్య దొరుకుతుంది, నీవు నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటారు, వస్త్రములు కూడా దొరుకునని చెప్పినారు. అంతట బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వామివారికి ఇస్తాను, ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్గి లేదే, నేనేం చేయగలను అని అనగా త్రిమూర్తులు చెబుతున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళ సమర్పించినాడు. మేళ ఇచ్చి వేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రణామం అందించినాడు. త్రినాథులు బ్రాహ్మణ్ణి అనుగ్రహించినారు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెలుచుండగా త్రోవలో
ఇలాగ కథ అంతా కూడా చదివేసుకున్నారండి. ఆ తర్వాత ఇదిగోండి ఇలా కొబ్బరికాయలు అవి తీసుకొచ్చారు. సో కొబ్బరికాయలు అవి కొడుతూ ఉన్నారనమాట. పూజ అయితే చాలా బాగా అయిపోయిందండి. మా వైపు ఇలాగ ఈ త్రిమూర్తుల పూజ అది ఉండదండి మాకు మధుర సైడు. నేను ఇక్కడ వైజాగ్కి వచ్చిన తర్వాత వెంకటలక్ష్మి ఆంటీ వాళ్ళ ఇంట్లో చూశాను. సో చాలా బాగా అనిపించింది. ఇంకోటి దీని దగ్గర ఇంకా కథ అంతా వినేసాను అనమాట. ఆంటీ ఏంటంటే కథ ఆంటీ వాళ్ళు పిలిచినప్పుడు కథకి వెళ్ళలేదు మేము ఎప్పుడు కూడా. తాంబూలానికి రండి అంటే ఇంత టైం పడుతుంది కదా కూర్చుంటారో లేదో అని మరి అనుకున్నట్టున్నారు. సో అప్పుడు మేము తాంబూలానికే వెళ్ళి తాంబూలం అది తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట. కానీ ఈసారి కథ మొత్తం అంతా విన్నాము. ఈసారి చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్రిమూర్తుల పూజ అంటే ఏంటి అనేది అర్థమైపోయింది అనమాట. సో ఇక్కడ brahma vishnu maheswarulaki పూజ చేస్తారండి. ఏదైనా మనం ఒక కోరిక కోరుకొని అలా 3 వారాలు చేస్తారు. లాస్ట్ వారం ఇలాగ పెట్టుకుంటారనమాట. అది కూడా ఆదివారమే చేసుకుంటారు. సో చాలా ఎక్కువ మ్యాక్సిమం కార్తీక మాసంలోనే ఉంటాయి అనుకుంటా ఇవి. నాకు తెలిసి నేను చాలాసార్లు చూశాను, అంటే విన్నాను కూడా కార్తీక మాసం అని చెప్పేసి. సో మరి నాకు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు చూడలేదు, మా వైపు ఎవరికి లేదండి. సో ఇలాగా కొబ్బరికాయలు కొట్టారు, నైవేద్యం చెల్లించారు. ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నారు. హారతి తర్వాత ఇంకా ధూపము ఇలాంటివన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారనమాట. కానీ చాలా ఓపికండి వీళ్ళకి, బాగా పూజలు అవి చేస్తారు బాగా. అసలు దేవుణ్ణి అయితే ఎంత బాగా అలంకరిస్తారో, అసలు చాలా బాగా అలంకరిస్తారు. ఇదిగోండి నారాయణరావు గారి మదర్ అనమాట. తను కూడా చాలా ఇంట్రెస్ట్గా పూజలు అవి కూడా చాలా బాగా చేస్తారు. నారాయణరావు గారికి కూడా ఇంట్రెస్టే, రోజు శివుడికి నమ్మకం చమకము ఇంకా వేరే ఇంకా ఏవేవో చదువుతారంట, నాకు తెలియదు కానీ తను చెప్పారు కానీ నేను మర్చిపోయాను. చక్కగా శంఖం అది ఊదుతారట. చక్కగా ఇది ఉంటుంది కదా శివుడి దగ్గర డమరుకం, అది కూడా వాయిస్తారండి. వాళ్ళ పూజా మందిరంలో కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే హారతి అయిపోయింది. ఇప్పుడు ధూపం అది వేస్తూ ఉన్నారు. వాళ్ళు వేశారు, ఇప్పుడు మా అమ్మగారు వేస్తున్నారనమాట ధూపం స్వామివారికి. సో ఆ ధూపం అది వేస్తూ ఉన్నారనమాట.
చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఆ మా అమ్మ కూడా ఈ వయసులో కూడా చాలా ఓపికగా అలా కూర్చొని ఆ పూజ అంతా చూశారు. దట్టు ఆ కథ అంతా విని అసలు ఎక్కడా కొంచెం కూడా లేచి అమ్మో నాకు నడుము నొప్పి అని ఎప్పుడు అనకుండా అలాగున్నారనమాట అండి. మా అమ్మ కూడా చాలా ఓపికగా చక్కగా ఇదిగోండి స్వామికి దండం పెట్టుకోవడానికి తీసుకొచ్చారనమాట. చాలా బాగా అయిపోయింది పూజ అయితే మాత్రం. ఫస్ట్ టైం చూశాను కానీ హ్యాపీ అనిపించింది. చక్కగా దేవుడి దగ్గర చూడండి ఎంత బాగా అలంకరించుకున్నారో అసలు చూడండి ఆ స్వామి దగ్గర. ఇదిగోండి brahma, vishnu, maheswarulu అనమాట, త్రిమూర్తులు. సో తమలపాకులు అవి అన్ని గ్లాసులు పెట్టేసి దాంట్లో వాటరు ఇలా తమలపాకులు అన్నీ పెట్టేసి పెట్టారండి. ఒక్కొక్క స్వామికి 9 9 పెడతారట. ముగ్గురు 3 9 27 ఉన్నాయని. ఇదిగోండి ఇలాగ ధూపం అది వేస్తూ ఉన్నారు. మూడిట్లో పెట్టారు ధూపం కూడా చూసారా? ధూప్ స్టిక్స్ అవి కూడా 3 ప్రమిదల్లో పెట్టేసి అలాగా ఇచ్చారు. సో నేనైతే మాత్రం ప్రసాదాలన్నీ రెడీ చేసి పెడుతూ ఉన్నాము. ఇదిగోండి అరటిపండు, వక్క, తర్వాత తమలపాకులు ఇలా కట్ చేసి పులిహోర, పరవన్నము, వడపప్పు, చలిమిడి ఇలాగ అన్ని రకాలు చేశారండి. పానకము. కానీ తను ఒక్కరైనా కానీ చాలా బాగా చేసుకున్నారు. అంటే నారాయణరావు గారు హెల్ప్ చేసుంటారు. ఎంతైనా ఎంత చేసినా జెంట్స్ మన లేడీస్ది చాలా మేజర్ వర్క్ ఉంటుందండి. ఇవన్నీ సర్దుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత సర్దుకోవాలి కదా. కానీ చాలా ఓపిక, ఏదైనా సరే పూజ చేయాలంటే చాలా ఓపిక ఎక్కువగా ఉండాలి, పేషెన్స్ ఉండాలి. కానీ పూజ చక్కగా అయిపోయిన తర్వాత మనకి ఈ ఎంత అలసిపోయామనేది మర్చిపోతాం. అమ్మయ్య చాలా బాగా అయిపోయింది పూజ అనేది ఒక్క మనసులో ఆ సాటిస్ఫాక్షన్ ఒక్కటి వస్తే చాలండి, అన్నీ మర్చిపోతాం. ఏ కాలు నొప్పి అయినా, ఏ ఒంట్లో ఏ బాగోలేకపోయినా సరే, అంటే మనం అనుకున్నది అలా నెరవేరింది, చక్కగా జరిగిపోయింది, ఏ అవాంతరం లేకుండా అనేది మనకు ఒకటి అనిపిస్తే చాలు, అంత బాగా హ్యాపీ ఫీల్ అవుతాం అనమాట. ఏదైనా అంతే, మనం ఒక పాజిటివ్ వైబ్ అండి. స్వామిని నమ్ముకున్న తర్వాత అలాగా ఒకటి అనుకుని అది నిజమే, అది జరుగుతుంది, పాజిటివ్ వైబ్ ఉంది మనకన్నప్పుడు ఇలాంటి పూజలు చేసుకుంటాము. ఇంట్లో కూడా పూజల వల్ల ఏంటంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తూ ఉంటుంది మనకి, ఒక పాజిటివ్ మైండ్ అండి మనకి. చూడండి నేనైతే ప్రసాదాలు అందిస్తున్నాను తనకి, తను పెడుతూ ఉన్నాను అనమాట. అట్లా తన చేతుల మీదుగా ఇస్తున్నారు. సో నెక్స్ట్ అయితే తాంబూలాలండి. ఇదిగోండి వచ్చిన వారందరికీ కూడా తాంబూలాలు అయితే అందిస్తున్నారనమాట రత్న గారు. పూజ తర్వాత మనకి యాజ్ యూజువల్గా అందరికీ తాంబూలం, ఆకు, వక్క, పండు ఇలాగ అన్నీ పెట్టేసి ఇస్తారు కదా. సో అలాగైతే పూజ అయితే త్రిమూర్తుల పూజ ఫస్ట్ టు ఎండ్ వరకు కూడా చక్కగా అయిందండి. నేనైతే మాత్రం మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ తీసాను వీడియో అయితే మాత్రం. ఇదిగోండి ఈ చంకలో ఉన్నాడు ఈ బాబు, కొంచెం ఆడుకుంటూ ఉన్నాడనమాట. మధ్య మధ్యలో వాడు వాయిస్ వస్తుంది, అందుకే నేను అది ఆపాను, మధ్య మధ్యలో తీస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి తాంబూలాలు అందరికీ కూడా ఇస్తున్నారు. ఆదివారం కదా, అందులో ఈ మేము పూజలో ఉండంగా పెద్ద వర్షం ఒకటి పడిపోయిందండి. ఆ వర్షం ఒకటి బాగా, ఇంకొకటి ఏంటంటే అందరం లోపల వచ్చేసాం కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.